YogaVasistha Utpathi Prakaranam. ఉత్పత్తి ప్రకరణంలో మొదటగా శ్రీ వశిష్ఠుడు మహావాక్య ప్రభావం గురించి చెప్పడం జరిగింది. ముఖ్యంగా 5 మహావాక్యాల గురించి. మొదటిది సోహం, రెండవది తత్వమసి, మూడవది త్వమేవాహం, నాలుగవది జీవో బ్రహ్మేతి నాపరహ, ఐదవది అయమాత్మ బ్రహ్మ. ఈ మహావాక్యాల గురించి మనకి వేదాల్లోని, ఉపనిషత్తుల్లోని, గ్రంథాలన్నింటిలోనూ ఉంటుంది. కానీ ఇక్కడ ఈ ఉత్పత్తి ప్రకరణంలో ఈ మహావాక్యాల గురించి చెప్తూ వశిష్ఠ మహర్షి చెప్పింది ఏమిటంటే, ఈ మహావాక్యాలు బాగా విచారిస్తే అప్పుడు అఖండ బ్రహ్మాకార వృత్తి కలిగి జీవునికి తన నిజరూపం ప్రకాశిస్తుంది అని. ఇక్కడ ఒక్కొక్క దాని అర్థం తెలుసుకుందాం. సోహం, సోహం అంటే సా అహం అని. సా అంటే పరమాత్మ, చైతన్యము, బ్రహ్మము అని అర్థం. సా అహం, అహం అంటే నేను అని. సా అహం అంటే నేను పరమాత్మను, నేను బ్రహ్మమును, నేను చైతన్యమును, చైతన్య స్వరూపాన్ని అని అర్థం సోహం అనేది. సోహం అంటే నేను బ్రహ్మమును అని అర్థం. రెండవది తత్వమసి. తత్వం అసి, తత్ అంటే అది, అది అంటే అక్కడ బ్రహ్మము అని. తత్వం అంటే నీవు అని. తత్వం అసి నీవు బ్రహ్మము అయి ఉన్నావు అని. తత్ అంటే బ్రహ్మము అని, త్వం అంటే నీవు అని, అసి అంటే అయి ఉన్నావు అని. అంటే తత్వమసి అంటే నీవు బ్రహ్మము అయి ఉన్నావు అని. మూడవది త్వమేవాహం అంటే త్వం నీవు, ఏవాహం అంటే నేను, నీవు నేను ఒక్కటే, నీవే నేను అని అక్కడ అర్థం అది. నాలుగవది జీవో బ్రహ్మేతి నాపరహ అంటే జీవుడు బ్రహ్మముయే, అంతకంటే వేరు కాదు అని. ఐదవది అయమాత్మ బ్రహ్మ అని, అంటే ఈ జీవాత్మయే బ్రహ్మము అని. ఈ మహావాక్యాలు ఏం సూచిస్తాయంటే ఈ జీవుడు బ్రహ్మమే అని, నేను నీవు ఒక్కటే అని, ఇద్దరం పరమాత్మ చైతన్య స్వరూపులమే అని మహావాక్యాలు ఈ అర్థాన్ని చెప్తాయి మనకి. ఈ మహావాక్యాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మనలో ఒక అఖండాకార మహావృత్తి ఏర్పడుతుంది. మనకు సాధారణంగా ఖండానుభవం అని అన్ని వేరువేరుగా మన అనుభూతి పొందుతూ ఉంటాం. కానీ ఎప్పుడైతే మహావాక్యం యొక్క అర్థం తెలుసుకున్నామో అఖండ వృత్తి యొక్క అనుభూతిని మనం పెంపొందించుకుంటాం. ఆ అఖండాకార మోక్ష వృత్తినే నిర్వాణం అంటారు. ఆ అఖండాకార మహావృత్తియే మోక్షం అంటే. అదే జీవబ్రహ్మ స్వరూపం అంటే, శుద్ధ బ్రహ్మైక్యం అంటే. ఈ పదాలన్నిటికీ మోక్షమన్నా, నిర్వాణమన్నా, జీవబ్రహ్మ స్వరూపమన్నా, శుద్ధ బ్రహ్మైక్యమన్నా ఇవన్నీ పదాలన్నిటి యొక్క అర్థం ఒకటే.